హాయ్ అండి, పదిహేను నిమిషాల్లో మీకు ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే నేర్పిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేనైతే కొన్ని టిప్స్ అయితే మీతో చెప్తాను. ఆ టిప్స్ కానీ మీరు ఫాలో అయ్యారంటే లూజ్ రావడాలు చెస్ట్ కింద, అదేవిధంగా చంక కింద ముడతల కింద లూజుగా అలాంటి ఏం ప్రాబ్లమ్స్ రావండి. కుట్టు అనేది ఎప్పుడైనా సరే సైడ్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళేటప్పుడు కుట్టు అనేది తిన్నగా రావాలండి. అప్పుడే మీకు చంక కింద లూజు రాకుండా ఉంటుంది. చంక కింద లూజ్ వచ్చిందంటే ఫిట్టింగ్ రానట్టు అనమాట. అందుకని చెప్పేసి మీరు చంక కింద లూజ్ అనేది రాకుండా ఉండాలంటే కటింగ్ అనేది ఖచ్చితంగా కరెక్ట్గా చేసుకోవాలి. సో దీనికి సంబంధించిన కటింగ్ వీడియో ముందు వీడియోలో ఉంటుంది, చూడండి. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. నేను నా మెథడ్లో కటింగ్ చేయండి, నా మెథడ్లో కుట్టండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అనేది అవుతారు. సో చూసారా ఎంత తిన్నగా వస్తుందో కుట్టు అనేది, ఇలా రావాలన్నమాట. ఇలా తిన్నగా కుట్టేస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి, మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. సైడ్కి ఒక కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇది సైడ్ జాయింట్ అనమాట. నేను చూపిస్తాను మొత్తం కూడా మీరు ఎలా కుట్టుకోవాలి ఏంటనేది. ఒక పదిహేను నిమిషాల పాటు ఒక వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మాత్రం ఖచ్చితంగా మీరు స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ ఎవరికైతే కుదరట్లేదాకా మాకు అస్సలు అనుకుంటున్నారో వాళ్ళు కటింగ్ స్టిచ్చింగ్ రెండూ చేయండి, ఖచ్చితంగా కుదురుతుందండి బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ డాటు ఇలా పట్టేసుకుని నేను చూపించినట్టు షోల్డర్కి తిన్నగా కుట్టు వేసుకోవాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా. తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, అంతే. తర్వాత రెండోది రెండో ఫ్రంట్ పార్ట్ షోల్డర్కి తిన్నగా ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్ మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కరెక్ట్గా పట్టేసుకోండి, నడుము దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా. ఇటు సైడ్ కూడా మెయిన్ డాట్ వెనకాలది షోల్డర్కి తిన్నగా రావాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. మన ప్లెయిన్ బ్లౌజ్ మోస్ట్లీ మనకి ఇలాగ పట్టియే ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయాలి. ఆ తర్వాత హెమ్మింగ్ చేసేటప్పుడు మనం ఎంతైతే ఎగస్ట్రా పెట్టుకున్నామో అదంతా ఫోల్డింగ్ చేసుకుని మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర పట్టీని కూడా నేను జాయిన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, కూర ఉన్న క్లాత్. ఇప్పుడు షేప్ బెల్ట్, షేప్ బెల్ట్ పైన కింద కూడా ఒకటే కలర్ వచ్చేటట్టు నాకైతే క్లాత్ అయితే ఉంది. అయితే మధ్యలో వేరే క్లాత్ వేయాలని చెప్పాను కదా, నా దగ్గర అయితే బ్లాక్ ఉందండి, అది ఏం బయట కనిపించదు. కింద బ్లాక్ కలర్ క్లాత్, పైన కొలతలతో కట్ చేసుకున్న క్లాత్, ఆ తర్వాత ఇంకో క్లాత్ పెట్టేసాను. ఇంకో క్లాత్ అంటే నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, లేదు అనుకుంటే వేరే దగ్గర ఉన్న క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా నేను చూపించినట్టు కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ని మీరు ఎటు నుంచి జాయిన్ చేసుకున్నా కూడా కరెక్ట్గా మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది ఉక్సు పట్టి వైపుకి వెళ్తుంది, సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది సైడ్ జాయింట్కి వెళ్తుంది. ఎందుకంటే మనం ఆ మెథడ్లో స్టిచ్చింగ్ చేసుకుని పెట్టుకుంటే నేను చెప్పినట్టు ఖచ్చితంగా వస్తుంది. సో ఇది వచ్చేసి ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నానండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. రెండవ షేప్ బెల్ట్ అండి, రెండవ షేప్ బెల్ట్ కూడా అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మెయిన్ డాటు పాదం వైపుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చిందండి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి. అంటే నేను చూసుకున్న ఆది బ్లౌజ్లో అలాగే ఉందన్నమాట. సో ఆది బ్లౌజ్ ప్రకారం మీరు కుట్టాలి, ఎందుకంటే మన ఏరియావే రావు, వేరే వాళ్ళ ఏరియాలో కూడా వస్తాయి. అంటే స్టేట్స్ మారే కొద్దీ పద్ధతి కూడా మారుతాయి అనమాట. కొంతమందికి ఏంటంటే ఎడమ చేతి వైపుకి కాజా పట్టి కాకుండా ఉక్సు పట్టి ఉంటుంది. నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి ఉంది, దానికోసం మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేశాను. డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకటిన్నర ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ బయట మనం కాజాలు వేసుకోవాలన్నమాట. ఉక్సు పట్టి కుట్టుకునే ముందు ఒకసారి పైన పెట్టి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. దీనికోసం నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి క్లాత్ అయితే తీసుకుంటున్నాను ఉక్సు పట్టి కోసం. పైన పెట్టేయాలి, ఇది అడుగు భాగంలో కాదు. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంత డబల్ ఫోల్డింగ్ చేసేస్తే ఈ ఒకటిన్నర ఇంచ్ అంతా కూడా లోపలికి ఫోల్డ్ అయిపోతుంది ఇలాగా చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయిందండి. ఒకదాని మీద ఒకటి పెట్టుకుని నీట్గా చెక్ చేసుకోండి. ఇలాగ పెట్టేసుకుని సో మనకు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని దీనిపైన మనం ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని కింద పట్టీకి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల మనం డాట్స్ వేసాం కదా, కిందకి దిగుతుంది అనమాట. అలాగే వదిలేస్తే కిందకి జారిపోయినట్టు ఉంటుంది. కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా నేను కట్ చేసి పెట్టుకుంటున్నానండి. దీనిపైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి. ఇక్కడ కూడా అంతే, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా మనం తీసుకున్న మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, అంతే. ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మనం ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటే మళ్ళీ నెక్ వైపు కొంచెం స్లోప్ ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతేనండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను నెక్ పట్టి అనమాట. నాకు మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంట్లో నెక్ పట్టి క్రాస్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్కి క్రాస్గానే వేసుకోవాలి. నడుముకు వేసుకోవాలన్నా లేదంటే మనం హ్యాండ్కి వేసుకోవాలన్నా స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇక్కడ కూడా అంతే, ఇలా క్రాస్గా మొత్తం కూడా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ను ఆపోజిట్లో పెట్టేసుకుని చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ను ఆపోజిట్లో పెట్టుకుని ఇలా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా ఆపోజిట్లో పెట్టుకుని స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మీ స్టార్టింగ్ అంటే మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. ఎడమ చేతి వైపు నుంచి అయితే మనకి నాకు వీలుగా ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని నెక్ దగ్గర ఎక్కడ సాగదీయకుండా కొంచెం స్లోగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలాగా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
రఫ్ ఇచ్చేసేయండి. ఇలా లోపల ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసేయండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్స్ని, ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఒక స్టిచ్ వేసేయండి. ఎందుకంటే ఎడమ చేతికి ఎడమ చేతి వైపుకి, కుడి చేతి వైపుకి కుడి చేతి వైపుకి మనమైతే సెట్ చేసుకోవాలి. లేదంటే మనకి ఫ్రంట్కి రావాల్సింది బ్యాక్ వస్తుంది, బ్యాక్ రావాల్సింది ఫ్రంట్కి వస్తుంది అనమాట. అలా వచ్చిందంటే ఫిట్టింగ్ సరిగ్గా రాదండి. సో ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. సగం నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలి, మళ్ళీ ఇంకొక వైపు నుంచి ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, మళ్ళీ ఇంకొకటి అండి, ఇంకొకటి తర ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూపిస్తున్నాం కదా, అలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు నుంచి చేయాలండి, కుడి చేతి వైపు నుంచి చేయకూడదు, ఓకేనా? సరిగ్గా రాదనమాట. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇలా పట్టేసేయండి. ఐదు పావు అనమాట, ఐదు పావు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఏడున్నర, లేదంటే ఆది బ్లౌజ్ నుంచి అయినా పర్లేదు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను తీసుకున్న ఆది బ్లౌజు లైనింగ్ బ్లౌజుకు, నేను కుడుతున్న బ్లౌజు ప్లెయిన్ బ్లౌజు. నేను ఆది బ్లౌజు ప్రకారమే మార్కింగ్ వేశాను. బ్లౌజ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత కొంచెం కుట్టు అనేది లోపలికి వేస్తాను అనమాట, అంటే టైట్గా వేస్తాను. ఎందుకంటే ఇది సింగిల్ లేయర్ కదా, బ్లౌజ్ అనేది లూజ్ వచ్చేస్తుంది బాడీ అంతా. ఇది ఒక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. బ్లౌజ్ అంతా లూజ్ వచ్చేస్తుంది అంటారు, అందుకని కొంచెం టైట్గా కుట్టుకోవాలన్నమాట. జస్ట్ ఒక గీత అంతా రెండు గీతలంతా కొంచెం టైట్గా ఉండాలన్నమాట, అంతే. సో ఒక సైడ్ అయితే అయిపోయింది. చూడండి నేను వేస్తున్నాను చూడండి, లోపలికి లైట్గా కుట్టు వేస్తున్నాను అనమాట, వేసామా లేదా అన్నట్టు. అప్పుడు మీ వీళ్ళకి లూజ్ అనేది రాదనమాట. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా గట్టిగా పట్టేసుకుని ముందుగా మనం స్టిచ్ చేసాం కదా ఒక సైడు, దాని ప్రకారం చేయొచ్చు. లేదు మాకు అలా కాదు, వీళ్ళకి ఒక హ్యాండ్ లూజ్ ఉంది, ఒక హ్యాండ్ టైట్ ఉంది అనుకుంటే మీరు దేని దానికి సపరేట్గా సైడ్ జాయిన్ చేసుకోవాలి. అది ఎలా తెలుస్తుందంటే, మీరు కొత్త కస్టమర్ వచ్చారనుకోండి, కొత్తగా కస్టమర్ వచ్చారనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మీరు ముందే చూసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు తీసేసుకుని కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ ఇలాగా, తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా మొత్తం కూడా అంతే. సైడ్కి ఒక కుట్టు వేసేసేయండి. ఈ సైడ్కి ఈ సైడ్కి ఒక కుట్టు అంతే ఫ్రెండ్స్. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. అయితే మళ్ళీ టైట్గా కుట్టుకోవాలి, కుట్టు వేయాలి లోపలికి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ ముందు వీడియోలో ఉంది చూడండి. నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టారంటే చాలా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.